అందరికీ నమస్కారం, మన ఛానల్కి స్వాగతం. పెన్షనర్స్కి 2 శుభవార్తలు, 34తో చెల్లింపు అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయకుండా చూస్తే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. మెయిన్ టైటిల్ చూస్తున్నాం, రిటైర్మెంట్ పెన్షన్ అని చెప్పి. సో ముఖ్యంగా రిటైర్మెంట్ పెన్షన్కి సంబంధించి ఒక కీలక నివేదిక అయితే విడుదల కావడమే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, పింఛన్దారులకు సంబంధించి భారీగా ఆశలు పెంచుకున్న నేపథ్యంలో పెన్షన్ పెంపునకు సంబంధించి అంబిట్ క్యాపిటల్ నివేదిక అయితే కీలక విషయాలు వెల్లడించింది. ముఖ్యంగా పెన్షన్లకు సంబంధించి మనకి 8వ వేతన సంఘం ప్రకారం 30 నుంచి 34% మేర పెంచడానికైతే సిఫారసు చేయవచ్చని చెప్పి సమాచారం చూస్తున్నాం. మొత్తంగా ఇది మనకి ఒక మంచి గుడ్ న్యూస్. కొత్త నివేదిక ప్రకారం మనకి భారీగా ముఖ్యంగా కోటికి మంది పైగా పెన్షనర్స్కి సంబంధించి లబ్ధి అయితే చేకూరనుంది. సో ముఖ్యంగా పెన్షన్ పెంపుతో మనకి భారీగా ఆర్థిక సమస్యలు అయితే తగ్గిపోతూ ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నాం, 8వ వేతన సంఘం 2.86 వరకు ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను ప్రకటించవచ్చని, దీనివల్లే వేతనాలు పింఛన్లు 30 నుంచి 34% వరకు పెరిగే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా 2025కు సంబంధించి కూడా మనకి భారీ మార్పులు వచ్చిన నేపథ్యంలో ఈ యొక్క వేతన సంఘానికి సంబంధించి కీలక నిర్ణయం చూస్తున్నాం. ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Next.